నా పేరు దోమల నాగేంద్ర, ఎనర్జీ vastu ఎక్స్పర్ట్. ఈ వీడియోలో ఇంట్లో drainage system, drainage pipe line ఏ విధంగా ఉండాలి, దీంట్లో కూడా చాలామంది తప్పిదాలు చేస్తారు. మ్యాన్ హోల్స్ ఉండవలసిన స్థానంలో కాకుండా మరొక స్థానంలో వేయడం వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. చూస్తే అవి గ్రౌండ్లో ఉంటాయి కానీ మనకు ఏర్పడవు. అది తెచ్చే సమస్య ఇంత అంతా కాదు. ప్రమాదాలు జరుగుతాయి, సర్జరీ జరుగుతాయి, కోర్టు కేసులు జరుగుతూ ఉన్నాయి. సో రీజన్ ఏంటి అంటే అవి సరైన స్థానంలో వేయకపోవడం వల్లనే. సో ముఖ్యంగా ఫస్ట్ మనము ఏ విధంగా చూసుకోవాలి అంటే ఇంట్లో వర్షపు నీరు పడినప్పుడు, ఈ వర్షపు నీరు పడినప్పుడు ఎటు నుండి ఎటువైపు పయనించాలి, అవి ఎలా ప్రవహిస్తూ వెళ్ళడం వల్ల మంచి ఫలితాలు వస్తాయో ఇక్కడ చూద్దాం. ముఖ్యంగా మనం ఏం చేయాలి అంటే హైట్ హైట్ను బేరీజు వేసుకొని నీటి ప్రవాహం ఉంటుంది. అంటే నైరుతి నుంచి ఈశాన్యం వైపు వెళ్ళాలి అంటే ఫస్ట్ హైట్ మీరు ఇక్కడ నైరుతిలో నెంబర్ వన్, ఇది అన్నింటికన్నా ఎత్తుగా ఉండాలి. ఆ తర్వాత దీనికన్నా కాస్త తక్కువ, అంటే ఇది కూడా ఎత్తే కానీ దీనికన్నా తక్కువ రెండవ స్థానం, దానికన్నా తక్కువ మూడవ స్థానం, దీనికన్నా తక్కువ నాలుగవ స్థానం, ఇది ఈశాన్యం అండి. సో ఇక్కడి నుంచి నీటి ప్రవాహము ఇటు నుంచి ఇలా వచ్చేసి ఇలా పోవడం అనేది శ్రేష్టము, లేదా ఇటువైపు నుంచి వచ్చేసి ఇలా పోవడం కూడా శ్రేష్టమే. అంటే నీటి ప్రవాహం ఇలా రావాలి, అంటే ఈశాన్యం వైపు రావాలి. వర్షపు నీరు ఇక్కడ పడినా ఇక్కడ పడినా అది ఈశాన్యంకు రావడం అనేది చాలా మంచిది, శుభప్రదము కూడా. అంటే ఆ విధంగానే ఇంటి ప్రవాహం ఉండాలి. కొన్ని ఇళ్లలో చూస్తే సో హెచ్చు తగ్గులు ఉంటాయి, ఫ్లోర్లోనే హెచ్చు తగ్గులు ఉంటాయి. ఈ ఏరియా బాగా డౌన్గా ఉంటుంది, అప్ ఈ ఏరియా అప్ ఉంటుంది, దానివల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి కదా. అందుకే నేను ఏమంటాను అంటే ఈ ఏరియా హైట్ ఉండాలి, ఈ ఏరియా డౌన్గా ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఇంట్లో కూడా చూడండి, ఇంట్లో కూడా ఫ్లోరింగ్ ఆ విధంగానే వస్తుంది. ఇది కాంపౌండ్లో ఫ్లోరింగ్ ఎలా ఉంటుందో ఇంట్లో కూడా ఆ విధంగానే ఉంటుంది. ఇంట్లో నుంచి వాటర్ ఈ ఏరియాలో పోస్తే అది ఈ మూలకు రావాలి అన్నమాట. అప్పుడు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. కొన్ని ఇళ్లలో చూడండి, ఇక్కడ వేసిన వాటర్ ఇక్కడే ఉంటుంది. కారణం ఏంటంటే ఇది డౌన్ ఉంటుంది, ఇది హైట్ ఉంటుంది. అలా కాకుండా వాటర్ ఈ ఏరియాలో ఎక్కడ పోసినా కూడా ఈ కార్నర్కి వచ్చేసేయాలన్నమాట. అది ఏ విధంగా సాధ్యమండి? ఇది నైరుతి హైట్గా ఉండాలి, దీనికన్నా కాస్త తక్కువ, దీనికన్నా కాస్త తక్కువ, ఇది అన్నిటికన్నా తక్కువ డౌన్ అనమాట. అంటే వాటర్ పోయగానే ఇటువైపు రావడం అనేది మీకు తెలుసు. ఈ పైప్ లైన్ సిస్టమ్ గురించి కూడా మీకు తెలుసు. ఇక ముఖ్యంగా నేను ఎక్కడికి వస్తున్నానంటే డ్రైనేజ్ పైప్ లైన్ గురించి వస్తున్నాను నేను. Drainage pipe line, so drainage యొక్క మ్యాన్హోల్స్ చాంబర్స్ క్రియేట్ చేస్తూ ఉంటాం కదా, అన్నిటికన్నా అతిపెద్ద మిస్టేక్ ఇక్కడ అండి. ఇది నైరుతిలో చాంబర్స్ వస్తుంటాయి, మ్యాన్హోల్స్ వస్తుంటాయి, పైప్ లైన్ వచ్చేసి ఇక్కడ జంక్షన్ లాగా తయారవుతూ ఉంటుంది, అది గొయ్యిగా మారిపోయిందండి, నైరుతి డ్యామేజ్ అయిపోయింది, ప్రమాదాలను తీసుకొని వస్తుంది. దీని విషయంలో మీరు చాలా దృష్టి పెట్టి మీ ఇంట్లో ఉంటే వెంటనే తొలగించండి. సో దానివల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుందండి, యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. చూస్తే మామూలుగానే ఉంది కానీ ఎక్కడ ఉంది ఆ చాంబర్? నైరుతిలో వచ్చింది. సో మీరు ఇక్కడ ఈ చాంబర్ తీసేసి పైప్ లైన్ ఇలాగే ఉంచుకోండి, తప్పేం లేదు. సో మీకు చాంబర్స్ నైరుతి ఏరియాలో రాకూడదు, ఇదంతా నైరుతే.
ఇక్కడ ఎక్కడ చాంబర్స్ రాకూడదండి. సరే పైప్ లైన్ తీసుకుంటాము అంటే తీసుకోండి, ఇక్కడ నుంచి పైప్ లైన్ తీసుకోవచ్చు, కానీ చాంబర్స్ రావడానికి వీల్లేదు. సో చాంబర్స్ ఎక్కడ రావాలి అంటే పడమరకు నైరుతికి మధ్య, ఇది కరెక్ట్ అండి. ఇక్కడ కూడా దక్షిణానికి దీనికి మధ్య, ఇది కూడా కరెక్ట్. కానీ మరీ దక్షిణంలో రావడానికి వీలు లేదు, పడమరలో రావడానికి వీలు లేదు, మూలలకు రావడానికి అసలే వీలు లేదండి. ఈ చాంబర్స్ ఈ మూలలో పడకూడదు. సో ఈ కాంపౌండ్ మూలే కానీ ఇంటి మూలే కానీ, కాంపౌండ్ మూలే కానీ ఇంటి మూలే కానీ, సో ఇక్కడ రాకూడదు అనమాట, తప్పు. ఇక్కడ రాకూడదు, తప్పు. చాంబర్స్ కార్నర్లలో రాకూడదు. సో ముఖ్యంగా మరి ఎక్కడ రావచ్చు సార్ అంటే ఇక్కడ రావచ్చండి. ఎక్కడ రావచ్చు అంటే ఇక్కడ రావచ్చు, అంతేగాని కార్నర్లో చాంబర్స్ రావడానికి వీలు లేదు. నైరుతిలో చాంబర్ అసలే రాకూడదు, దానివల్ల ప్రమాదాలు వస్తున్నాయి. సో పైప్ లైన్ వచ్చేసి సార్ ఇక్కడ మాది టాయిలెట్ ఉంది, సో ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉంది అనుకుందాం. సో ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇటు తీసుకెళ్ళండి సార్, మా యొక్క టాయిలెట్ ఇక్కడ ఉంది, సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వచ్చిందంటే ఇటు నుంచి ఇలా తీసుకెళ్ళండి. దానివల్ల పైప్ లైన్ మొత్తం తిప్పాల్సిన అవసరం లేదు. ఒక వాటర్ మాత్రమే ఈశాన్యానికి వెళ్ళాలి అండి. మీ వాటర్ పోయే విధానం కూడా చెప్తూ ఉన్నాను. మీరు వెస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఇటువైపు పంపించండి, చాలా శుభప్రదము. అంతేగాని ఇటువైపు ఇటు వాటర్ వెళ్ళడం అనేది తప్పిదమండి, దానివల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. సో నార్త్ ఫేసింగ్ అనుకోండి, మీరు ఇటువైపు పంపించండి, శుభప్రదము. అంటే మీ వాటర్ని ఇటువైపు బయటికి పంపించండి, అది చాలా మంచిది. కానీ ఇటువైపు పంపించారనుకోండి నెగిటివ్ అండి. ఇటువైపు ఉత్తర వాయువ్యం కూడా పైప్ లైన్ వేయకూడదు. కొన్ని ఇళ్లలో కనబడుతూ ఉంది సార్ అది వాటరే కదా సార్ అంటారు, కానీ అది కాలక్రమేణా నెగిటివ్గా మారిపోతూ ఉంటుంది. సో సౌత్ ఫేసింగ్ అనుకోండి, ఇప్పుడు ఈస్ట్ అనుకోండి, ఇటువైపు పంపించండి, కానీ ఇటువైపు పైప్ లైన్ ఇస్తే తప్పు. తూర్పు ఆగ్నేయం గుండా పంపించకూడదు. సార్ మాకు ఇది రోడ్ ఉంది, ఇక్కడ షార్ట్ కట్ సార్, ఇటు నుంచి బయటికి పంపిస్తాం, చాలా రాంగ్ అండి. అటు తూర్పు ఆగ్నేయం గుండా పోవడానికి వీలే, తూర్పు ఈశాన్యం గుండా మాత్రమే పంపించాలి. ఇక్కడ ఆగ్నేయం దిక్కు పంపించారనుకోండి, ఇది దక్షిణాగ్నేయం అండి. సో దక్షిణాగ్నేయం గుండా పంపించడం కూడా చాలా చాలా శుభప్రదము, మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కొంతమంది పైప్ లైన్స్ ఇంట్లో నుంచి ఇక్కడ ఇలా ఉందనుకోండి, ఇక్కడ నుంచి ఇలా లోపల నుంచి డ్రైనేజ్ పైప్ లైన్స్ కూడా ఇస్తూ ఉంటారు, అది కూడా తప్పు. లోపల నుంచి డ్రైనేజ్ పైప్ లైన్స్ ఎప్పుడు కూడా ఇవ్వడానికి వీల్లేదండి. అది అవుట్ సైడ్ నుంచి మాత్రమే తీసుకోండి, అప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఫామ్ కాదు. మీకు నెగిటివ్ ఎనర్జీ ఫామ్ కాకుండా ఉండాలి, లేదంటే కంప్లీట్ నెగిటివ్ ఎనర్జీ కదండి. సో దానివల్ల టాయిలెట్ వల్ల నెగిటివ్ ఎనర్జీ కాకుండా పైప్ లైన్ తోటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోనే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కొన్ని ఇళ్లలో ఇది నాకు కనబడుతూ ఉంటుంది. అందుకే నేను ఏం చెప్తాను అంటే ఈ పైప్ లైన్స్ ఇంట్లో నుంచి ఇవ్వకండి. వాటర్ పైప్ లైన్స్ ఓకేనండి, వాటర్ పైప్ లైన్స్ ఓకే. టాయిలెట్లో ఉన్న ఈ మెటీరియల్ పైప్ లైన్స్ మాత్రం ఇంట్లో నుంచి ఇవ్వకండి, కంప్లీట్ బయటికి ఇవ్వండి. ఇలా బయటికి ఇవ్వడం వల్ల నెగిటివ్ ఎనర్జీ కట్ అవుతూ ఉంటుంది. అందుకే డ్రైనేజ్ పైప్ లైన్ సిస్టాన్ని చాలా ప్రత్యేకమైన దృష్టితోటి గమనించండి. ప్లంబర్స్ వేస్తూ ఉంటారు ఇంట్లో అని చెప్పి వారికి వదిలేయకండి, వారు ఎలా చేస్తున్నారో చూడండి. ముఖ్యమైన పాయింట్ ఒకటి చెప్తాను. మీరు నార్త్ దిక్కు అంటే అన్ని ప్లేసుల్లో కూడా ఇక్కడ ఈ లైన్ కానీ ఈ లైన్ కానీ అన్ని ప్లేసుల్లో కూడా మీరు కంప్లీట్గా టైల్స్ కానీ మార్బుల్స్ కానీ తో నింపేయకండి. ఇక్కడ కాస్త ప్లేస్ వదలండి. ఇక్కడ భూమి కనబడే ఒక ఇది కూడా వన్ ఫీట్, ఇక్కడ వన్ ఫీట్, ఇక్కడ వన్ ఫీట్, వన్ ఫీట్ వదిలిపెట్టండి. దీన్ని మట్టితో నింపండి. ఈ ప్రాంతం మట్టితో నింపండి. కంప్లీట్ టైల్స్ వేయకండి. కంప్లీట్ మార్బుల్స్, గ్రానైట్స్ కంప్లీట్గా వేసి నింపేయకండి. ప్లేస్ అంతా మట్టి కనబడకుండా నింపేయకండి. సో ముఖ్యమైన సక్సెస్ టిప్ చెప్తున్నాను చూడండి. ఈ నార్త్ వైపు ఏం చేయండి అంటే ఇక్కడ మట్టి ఉంటుంది చూడండి. ఈ మట్టిలో మొక్కలు పెట్టుకోండి. చిన్న చిన్న పూల మొక్కలు మాత్రం పెట్టుకొని ఇక్కడి నుంచి ఒక ట్యాప్ పెట్టేసి ఒక పైప్ లైన్ పెట్టండి. ఒక పైప్ లైన్ను ఆఫ్గా కట్ చేసి ఈ పైప్ లైన్ కూడా వాటర్ని ఇలా పోయే విధంగా చూడండి. మీరు మీలో సక్సెస్ రేట్ ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుందండి. ఆ వాటర్ మీ కంటికి కనబడాలి, ఆ మట్టి కూడా మీ కంటికి కనబడాలి. సో మట్టి మీద పైప్ లైన్ చెప్పాను. పైప్ లైన్ మధ్యలో కట్ చేశారనుకోండి, ఇక్కడ వాటర్ ఫ్లో ఇలా కనబడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇక్కడి నుంచి వాటర్ ఇలా ప్రవహిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో మనీ ప్రవహిస్తూ ఉంటుంది, పని ఉంటుంది, మనీ ఉంటుంది, సంతోషం కూడా ఉంటుంది. సో ఇది మనం ఆర్టిఫిషియల్గా ఏర్పాటు చేసుకోవడం. అందుకే అంటాం కదా, సో నార్త్ దిక్కు కాలువలు ఉండడం కానీ తూర్పు దిక్కు కాలువలు ఉండడం కానీ మంచిదని చెప్తూ ఉంటాం. కానీ మనము ఆర్టిఫిషియల్గా ఈ విధానాన్ని ఎప్పుడైతే అనుసరిస్తామో ఈ విధంగా మనంతటా మనమే సక్సెస్ను కొని తెచ్చుకుంటాము, మనంతటా మనమే విజయాల్లోకి నడుస్తూ ఉంటాము. మీ ఇంట్లో ఏమైనా నెగిటివ్గా నేను చెప్పిన దానికి విరుద్ధంగా ఏమైనా ఉంటే మార్చుకుంటారని, మరి కొత్తగా కట్టే ఇంట్లో నెగిటివ్ రాకుండా, నెగిటివ్ ప్లేసెస్లలో మ్యాన్హోల్స్ రాకుండా చూసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.